నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. దేవాలయంకు రూపాయి అభివృద్ధి చేయని దేవాదాయ ధర్మాదాయ శాఖ మాకు వద్దు మాచాని ఫౌండర్స్. దేవాలయంకు రూపాయి అభివృద్ధి చేయని దేవాదాయ ధర్మాదాయ శాఖ మాకు వద్దని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వెలిసిన శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం మాచాని ఫౌండర్స్ మాచాని నాగరాజు, నీల మురళీధర్, మాచాని శివశంకర్, మాచాని జగదీష్, మాచాని శ్రీకాంత్, పవన్ కుమార్ ఆవేదనలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధికి గాని, ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరిగే జాతర మహోత్సవమునకు గాని దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా పురాతన కాలం నుండి నీలకంఠేశ్వర స్వామి దేవస్థానంకు గాని జాతర మహోత్సవాలకు గాని పట్టణంలో అందరికీ ఆహ్వాన పత్రికలు అందజేస్తూ వారిని ఆహ్వానిస్తూ వారి నుండి జాతర మహోత్సవాలకు ఉన్న రోజుల్లో మాత్రం తాత్కాలిక దుకాణాలు వేసుకుని వ్యాపారస్తుల నుండి చందాల రూపంలో వచ్చిన నగదును మాత్రమే ఖర్చు పెడుతున్నామని, అటువంటి చందాలను కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు తమ శాఖ నుండి వచ్చిన పైకం మాదిరిగానే తమ ఖాతాలోకి మళ్లించుకుని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడమేటువంటి ప్రశ్నించారు. ఇప్పటికే దాదాపుగా 4 లక్షల రూపాయల వరకు సొంతంగా ఖర్చు పెట్టామని, అటువంటప్పుడు మేము వసూలు చేసిన చందాలను వారు తీసుకుని ఇబ్బందులకు గురి చేయడం ఏంటని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులను ప్రశ్నించారు. పెద్ద పెద్ద కోట్లలో ఆదాయంలో వచ్చే దేవాలయాలను మాత్రమే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు తీసుకోవాలని, ఇటువంటి చిన్న చిన్న దేవాలయాలను తీసుకోరాదని సూచించారు. ఇంత పెద్దగా జాతరలో ఎటువంటి నిర్వహణ బాధ్యతలు చేపట్టని, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని దేవాదాయ ధర్మాదాయ శాఖ సేకరించిన విరాళాలను తీసుకోవడానికి ఎటువంటి అర్హత లేదని తెలిపారు. కనుక తక్షణమే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు యథావిధిగా పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయ పద్ధతిలో ప్రకారమే కార్యక్రమం నిర్వహణ బాధ్యతలను మాచాని ఫౌండర్స్ వారే నిర్వహించుకునే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు విజ్ఞప్తి చేశారు.
బొమ్మలంగడి వాళ్ళు ఈ వ్యాపారస్తులు ఇచ్చిన దీన్ని విరాళాల కింద తీసుకోవాలి తప్ప దీన్ని కూడా రెంట్ కింద జమ చేయడం చాలా తప్పు. కాబట్టి మేము దీన్ని రిక్వెస్ట్గా ఎమ్మెల్యే గారికి కూడా ఒక లెటర్ పెడుతూ అసిస్టెంట్ కమిషనర్ గారికి, దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ సార్ గారికి కూడా వెళ్ళొచ్చాము. కానీ వాళ్ళు కూడా మళ్ళీ ఈసారి బిల్లులు ఇబ్బంది కాకుండా ఇమ్మన్నారే తప్ప ఈ జాతర పూర్వం ఏ విధంగా జరుగుతుంది ఆ విధంగా ఇవ్వాలి అనుమతిని మేము కోరినాం. ఎందుకంటే ఇక్కడ వచ్చే ఈ స్టాల్స్ రెంట్ కాదు, ఎందుకంటే రెంట్ అంటే దానికి ఒక ఫిక్స్ ఉంటుంది రేటు, ఇది రెంట్ కాదు. ప్రతి సంవత్సరము కేవలం విరాళాల కింద వాళ్ళు ఒక్కసారి ఇచ్చిన అమౌంట్ 2 నెలలు ఉండొచ్చు, 3 నెలలు ఉండొచ్చు, ఆ విధంగా ఇచ్చే ఈ గుడారాలు ఇవి కేవలం, ఇవి అంగళ్ళు కాదు. కాబట్టి ఇది దేవాదాయ ధర్మదాయ వాళ్ళు శాఖ వాళ్ళు దీన్ని గమనించి ఇది కేవలము విరాళాల కింద వచ్చే అమౌంట్ కాబట్టి దీన్ని అక్కడ జమ చేసే అవసరం లేదు. మా రథోత్సవ సంఘం కింద పెడుతూ మేము అందరినీ కలుపుకుని దాన్ని ఒక అకౌంట్ చేసి ఎప్పుడు అడిగితే కూడా అప్పుడు ఇవ్వగలము.
ఆ విధంగా చేసి మేము చేస్తామని చెప్పి కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసుకున్నాము. మరి ఈరోజు ఆర్డర్ కూడా వాళ్ళు ఇస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు మాకు ఆర్డర్ అయితే ఎలాంటి పరిస్థితులు ఏ విధంగా లేదు. కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ముందుగానే మా సొంతంగా ఇప్పుడు దాకా 3.5 నుండి 4 లక్షల దాకా ఖర్చు చేశాము. మరి ఈ ఖర్చు అయిన తర్వాత మళ్ళీ తీసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి దీన్ని గమనించి ఈసారికైనా అట్లీస్ట్ మాకు ఫెస్టివల్ని రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. లేకపోతే మేము అందరినీ కలుపుకుని ఊరి వడ్డెవర్లను అందరూ ప్రతి ఒక్కరు చెప్పారు మాకు కలిసి మేము వేరే విధంగా పోవాల్సి వస్తుందని. దయచేసి వాళ్ళకు కూడా మేము ఇక్కడి నుంచే రిక్వెస్ట్ చేస్తున్నాము. దీన్ని గమనించి త్వరలో మాకు వాళ్ళు ఇది ఫెస్టివల్ను రిలీఫ్ ఇస్తే మేము చాలా సంతోషపడతాం. ఎందుకంటే హుండీ డబ్బులు కానీ, దేవస్థానానికి వచ్చే పర్మనెంట్ స్టాల్స్ కానీ ఆ డబ్బులు కావాల్సి వాళ్ళు తీసుకొని కానీ మాకు మటుకు ఆ దాంట్లో ఒక రూపాయి ముట్టుకోమేము, మాకు ఇచ్చే అవసరం కూడా లేదు. మేము మా సొంతంగా దీన్ని ఇదొక్కటి మాకు ఇస్తే మేము చేస్తామని చెప్పి వాళ్ళకి వినయంగా సవినయంగా కోరుకుంటున్నాం.